ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్రము దేవుడు సృజించింది. సముద్రం యొక్క అలలు ఎంత పొర్లినను మనిషి మీదికి రాకోకుండా దేవుడు ఇసుకను సరిహద్దుగా వేశాడు. ఇదిగో ఇసుకను సరిహద్దుగా వేశాడు. మహాశక్తిమంతుడు దేవుడు. ఆయన శక్తికి అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు చూస్తున్నారు కదా, సముద్రం అది ఎంత పొర్లినా మనిషి మీదికి రాకోకుండా ఉండడానికి దేవుడు ఏర్పాట్లు చేశాడు. ఇసుకను సరిహద్దుగా చేసి పెట్టాడు. ఇశ్రాయేలీయులు ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇశ్రాయేలీయులారా నాకు భయపడరా అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆలోచన చేయండి, దేవుని శక్తి ఎంత గొప్పదో. మీ అందరికీ వందనాలు.